హలో హాయ్ అండి, బాగున్నారండి? మనమైతే కనుక ఇప్పుడు ఈ సామాన్లు అయితే కనుక ఎలా తెల్లగా రావాలనేది మీకు ఒక మంచి టిప్స్ అయితే చెప్తుంటాను నేను. మనం పూజ చేసిన తర్వాత పూజా సామాన్లు తోముదారని పక్కనైతే పెట్టేస్తాం, కొంచెం అశ్రద్ధ అయితే చూపిస్తాము. తర్వాత తీరుబాటుగా ఉన్నప్పుడు తోముదారులే అని. కానీ ఈ లోపల ఇవి మనం వాడిన తర్వాత అవి కొంచెం నల్లగా అయితే అవుతాయి. వాటిని మనం ఏమిటి తోమాలా అని ఆలోచిస్తాం. అయితే వెండి సామాన్లు బయట షాప్లో అమ్మే ఏ లిక్విడ్స్ తోటి కూడా తోమకండి. లిక్విడ్స్లో కొన్ని యాసిడ్స్ అయితే వేస్తారు అవి. అందుకోసం అలా కాకుండా మనం ఇంట్లో ఉన్న రెమెడీస్ ఏనండి, ఏం కాదు. మనం ఇంట్లోనే పేస్ట్ ఉపయోగిస్తాం కదండి, చూశారు కదా, రెడ్ గెల్లో రెడ్ జెల్లో పేస్ట్. ఈ పేస్ట్ తోటి మనం చక్కగా క్లీన్ చేసుకుంటే తెల్లగా వస్తాయి. అంతేకాదండి, కోల్గేట్ పేస్ట్ కూడా వాడచ్చు మనం, కోల్గేట్ పౌడర్ కూడా వాడచ్చు. వాటితో ఉపయోగించినా సరే వెండి వస్తువులు చాలా తెల్లగా అయితే వస్తాయి. సబీనా పౌడర్ ఒకటి ఉంటుందండి, అది చాలా మంచిది అసలని, అది కూడా పెట్టి తోమచ్చు. దేవుడి సామాన్లే కాదండి, దేవుడి విగ్రహాలు కూడా తోమచ్చు. మీకు చూపిస్తున్నాను చూడండి, కొంచెం పేస్ట్ పెట్టాను మీ ఎదురుగుంటానే, అసలు ఏమీ స్కిప్ చేయకుండా నేను చూపిస్తున్నాను. పేస్ట్తో మనం ఇంత నల్లగా ఉన్న వస్తువుని కూడా చూడండి, అలా రుద్దే ఉంటే చాలా వైట్గా అయితే వచ్చేస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. చూడండి, నేనైతే రుద్దుతున్నాను, మీకు చూపిస్తున్నాను. అసలు ఇంకా వాష్ చేయకుండానే మనం అలా క్లాత్, ఒక క్లాత్ తోటి అయితే తోమాలండి ఎప్పుడు కూడాని. పీచులు స్క్రబ్బర్లో పెట్టి తోమకూడదు, వెండి వస్తువులు గీతలు అయితే పడిపోతాయి. ఎప్పుడు కూడా ఒక క్లాత్ పెట్టుకుని, చిన్న క్లాత్, లేకపోతే మన టిష్యూ పేపర్ అయినా పర్వాలేదు. లేదంటారు మనకి పాలిథిన్ కవర్ లాంటి బంగాళదుంప కవర్లు వస్తాయి కదండి, ఆ కవర్నైనా సరే చిన్న ముక్క కట్ చేసుకుని అయినా తోమవచ్చు. అలా స్మూత్గా మెత్తగా ఉన్న క్లాత్ తోటి అయితే తోమండి. ఇది సబీనా పౌడరు మీకు చూపిస్తున్నాను, రెండు మెథడ్స్ కూడా చూపిస్తున్నాను. ఇంత అలా క్లాత్ ముంచి సబీనా పౌడర్ తోటి కూడా మనం తోమామంటే చాలా తెల్లగా అయితే వస్తాయి. పేస్ట్ ఒకటి చూస్తున్నారు కదా, ఇంక మనం తర్వాత సబ్బుతో చూసారా ఎంత తెల్లగా వచ్చిందో. కొంచెం ఇలా అయితే పామాను నేను, అంతే. ఇలా తుడిచిచారు కల్లా చాలా తెల్లగా అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ చూడండి ఎంత బ్లాక్గా ఉన్నదో, కొంచెం మురుకు పట్టినట్టుగాని. అంతేనండి, మనం మనం చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఆన్లైన్ అయితే ఏదో లిక్విడ్స్ పౌడర్స్ పెడుతున్నారు, అది వాటర్లో వేసి సామాన్లు మనం పూజా సామాన్లు ఇలా వేసి తీసి చూసారు, మురుగు చూడండి ఎలా ఎంత నల్లగా వచ్చేసిందో. ఆ మన వస్తువు మీద ఉన్న సా మొత్తం అంతా కూడా ఆ క్లాత్ కంటూ పోతుందండి. ఆ నలుపు చూసారు, మీకు చూపిస్తున్నాను నేను. ఇలాంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నది. చూడండి, ఈ విధంగా మనం కడిగి తుడిసేసుకొని ఎండలో ఆరేసుకొని మనం ఇంకా పొడి క్లాత్తో తుడిసామంటే ఇంకా కొత్త వాటిలాగా ఉంటాయండి. అయితే నేను ఎండలో ఆరవేయలేదు, ప్లస్ పొడి క్లాత్తో కూడా తుడవలేదు. మీకు రియల్గానే నేను చూపిస్తున్నాను. ఒకవేళ మనం అలా చేసుకుని అప్పుడు మనం బీరువాలో పెట్టుకున్నామంటే ఇంకా చాలా చక్కగా అయితే మెరుపుతూ ఉంటాయి. కొత్త మనం పాలిష్ పెట్టినంత మెరుపు అయితే వస్తుందండి ఆ విధంగా చేస్తే కనుక. చూడండి ఎంత ఎంత నీట్గా అయితే వచ్చినాయో. మనకు ఆన్లైన్లో కొన్ని పౌడర్లు అవి పెడతారండి, లిక్విడ్లు వాటర్లో వేసి రెండు డ్రాప్స్ వేసి అలాగా తీసిన వెంటనే తోమకుండానే వచ్చేస్తాయి. అలాంటివి మాత్రం మంచివి కాదండి అస్సలు. అందులో కొన్ని కొన్ని కెమికల్స్ అవి కూడా కలుపుతారు. అప్పుడు మన వస్తువులు కొంతకాలానికి పాడయ్యే అవకాశం ఉంటుంది. మీరైతే కనుక అలాంటి వస్తువులకి ఏది ఇవ్వకండి అవకాశం. మనకి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి మనం చేసుకుంటే మన వస్తువు మనకి భద్రంగా ఉంటుంది, మనకు చక్కగా నీట్గా కూడా వస్తుంటాయి. చూసారు కదా ఎంత తెల్లగా నీట్గా వచ్చినాయో. నేనైతే ఎండలో పెట్టలేదు, అసలు తుడవలేదు కూడా. నేను క్లాత్ తోటి తుడవకుండానే మీకు అలా చూపిస్తున్నాను ఈ వస్తువులు అయితేని. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి కంపల్సరీ. ఇలాంటి వీడియోస్ మీరు మా నేను పెట్టే వీడియోస్ మరెన్నో ఉంటాయి.